నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 820వ వినిపించే కథ VK 820, విశ్రాంత బ్యాంకు ఉద్యోగిని శ్రీమతి సరస్వతి కరవది గారి పాఠం. ఈ కథను వారు హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రంలో స్వయంగా వినిపించారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? విసుగ్గా వచ్చి కారు డోర్ దడ్డుమని వేశాడు వికాస్. అతని తల పగిలిపోతోంది. ఎంత చెప్పినా వింధ్య తన గోలే తనది అంటుందే తప్ప అర్థం చేసుకోవడానికి ప్రయత్నించదు. ఇంత మొండితనం ఎలా అలవాటయిందో. చిన్న చిన్న విషయాలు కూడా తను చెప్పినట్టే జరగాలనుకుంటుంది. వికాస్ వింధ్య ఉండేది ఒక గేటెడ్ కమ్యూనిటీలో. ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉండే ఒక కళాశాలలో లెక్చరరు వికాస్. మనస్తత్వ శాస్త్రంలో మంచి లెక్చరరుగా అతనికి పేరు, విద్యార్థులలో గౌరవం ఉన్నాయి. వృత్తి పట్ల నిబద్ధత, విద్యార్థులకు మంచి చేయాలనే తపన ఉన్నాయి. ఈ మధ్యే వింధ్యతో పెళ్లి జరిగింది. వింధ్య కోటీశ్వరుల బిడ్డ అయినా పొగరు లేని చక్కని విద్యా సంస్కారం కల పిల్ల. కొద్దిగా పెంకతనం ఉందని చెప్పక తప్పదు. వింధ్యది కేవలం పెంకతనమే. అయితే వికాస్ చాలా కోపిష్టి. కోపం వచ్చిందంటే తగ్గడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. ఇంతకీ వడ్ల గింజలో బియ్యపు గింజ ఆ రోజు తగవు. వికాస్కి బ్రేక్ఫాస్ట్లో అన్నంతో చేసినవి తినే అలవాటు లేదు. తింటే పొట్టలో బరువుగా ఉండి చాలా ఇబ్బంది పడతాడు. ఆ విషయం వింధ్యకు పెళ్ళైన తొలి రోజుల్లోనే చెప్పాడు. తనకి బ్రేక్ఫాస్ట్గా పాలల్లో అటుకులు వేసిచ్చినా చాలు, కానీ అన్నంతో చేసినవి పెట్టొద్దని. వింధ్య సరే అంది. ఆ విషయం గుర్తులేక 1-2 సార్లు పులిహోర, పొంగల్ వంటివి చేసినా మాట్లాడకుండా తినేశాడు. ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక. ఆ రోజు మళ్లీ పులిహోర చేయడంతో వికాస్కి అరికాలి మంట నెత్తికెక్కింది. ముందు రోజే చెప్పాడు, ఆ రోజు పొద్దున్నే ఒక సెమినార్ ఉంది, తప్పకుండా అటెండ్ కావాలి, 9 కల్లా బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచమని. హారర్ సినిమా చూసి నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లి ఎప్పటికో పడుకున్న వింధ్య లేవటం ఆలస్యం కావడంతో ఉన్న చద్దన్నంలో నిమ్మకాయ పిండి పోపేసి పులిహార చేసింది. ఇంట్లో అటుకులు కూడా లేవు, మరి సర్దుకుంటాడులే అనుకుంది వింధ్య. ఆమెనేమీ అనకుండా వికాస్ టేబుల్ ముందు నుంచి లేచి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్లోంచి యాపిల్ తీసుకుని కోసుకు తిన్నాడు. అది చూసి వింధ్య నాలుక కరుచుకుంది. క్షమించు వికాస్, ఏదో తొందరలో నువ్వు పొద్దున్న రైస్ ఐటెం తినవని మర్చిపోయాను అంది. పర్వాలేదులే అంటూ కాలేజీకి సిద్ధమవటం మొదలుపెట్టాడు.
ఈ ఒక్కరోజుకి తినే, లేకపోతే నాకేదోలా ఉంటుంది అంది బతిమాలుతూ. ఇప్పటికే 2-3 సార్లు నీ వల్ల పొద్దున్నే అన్నం తిని ఇబ్బంది పడ్డాను. పోనీలే అని తింటుంటే నీకు గుర్తు ఉండట్లేదు. ఒకసారి తినకపోతే ఆ బాధతోనైనా గుర్తుంటుంది. అయినా పర్వాలేదులే, యాపిల్ తిన్నాగా, కాస్త కాఫీ ఇచ్చేయి, తాగేసి వెళ్తాను, ఇప్పటికే లేటయింది అన్నాడు వికాస్. ఆ విషయం మీద మాటా మాటా పెరిగి ఇద్దరికీ పెద్ద గొడవయింది. వికాస్ అమిత చికాగ్గా ఇంట్లోంచి బయటపడ్డాడు. ముందే చెప్పినట్టు వికాస్కి కోపం వచ్చిందంటే ఒక పట్టాన పోదు. ఆ తీవ్రమైన కోపంతో అతను ఎదుటివాడు ఎవరనేది చూసుకోకుండా గొడవ పెట్టుకుంటాడు. కోపం అనేది అతని అధీనంలో లేని ఒక బలహీనత. దానివల్ల అతను ఎన్నో ఇబ్బందులు పడ్డా దాన్నించి బయటపడటం మటుకు అతని వల్ల కావట్లేదు. అతని తల్లిదండ్రులు, వికాస్, నీ కోపం వల్ల ఇతరుల కన్నా నువ్వే ఎక్కువ నష్టపోతావు, నీ ఆరోగ్యమే దెబ్బతింటుంది. నువ్వు నలుగురికి పాఠాలు చెప్పే ఉద్యోగం చేస్తూ వేరెవరి చేతో కోపం తగ్గించుకోమని చెప్పించుకోవటం ఏమిటి అంటూ అతన్ని తరచూ హెచ్చరిస్తుంటారు కూడా. పైగా ఆ రోజు వింధ్య తప్పు ఒప్పుకోకుండా వాదిస్తూ తనని కదలనివ్వకపోవటం, ఆ వాదనతో సెమినార్కి సమయానికి బయలుదేరకపోవటం అతని కోపాగ్నిలో మరింత ఆజ్యం పోశాయి. రోజు కన్నా తొందరగా వెళ్దామనుకుంటే ఇంత ఆలస్యం అయింది. మెయిన్ గేట్ సెక్యూరిటీ దగ్గర కారు ఆపాడు వికాస్. ముందు సరికొత్త కారు ఉంది. సెక్యూరిటీ గేట్ ఓపెన్ అవగానే ముందుకు పోవలసిన ఆ కారు వెనక్కి వస్తోంది. వికాస్ వెంటనే హార్న్ మోగించాడు. ఆ కారు దొర్లుకుంటూ వస్తోంది. గేటు దగ్గర స్పీడ్ బ్రేకర్ దాటించటం నడుపుతున్న అతని వల్ల కాలేదు. వికాస్ ఆ కారు తన కారును గుద్దిందనే అనుకున్నాడు. ఆఖరికి 2 అంగుళాల దూరంలో ఆ కారు ఆగింది. వికాస్ కోపం మిన్నంటింది. ఆ కారు స్పీడ్ బ్రేకర్ దాటి ముందుకు వెళ్ళింది. వికాస్ తన కారు స్టార్ట్ చేసి ఆ కారును దాటి ముందుకు వెళ్ళి రోడ్డుకి అడ్డంగా ఆపాడు. ఆవేశంగా కారు దిగి ముందరి కారు దగ్గరకు పోయి విసురుగా ఆ కారు డ్రైవర్ సీటు దగ్గరున్న కిటికీ మీద కొట్టాడు. కారు అద్దంలోంచి 60 ఏళ్ల వయసున్న ఒక ఆయన క్షమాపణగా చూస్తూ తలుపు తెరుచుకు దిగాడు. బాబూ, ఏమనుకోకు, కొత్త కారు, స్పీడ్ బ్రేకరు దాటించడం చేతకాలేదు. ఆయన అన్న ఈ మాటలు వినకముందే వికాస్ కోపంగా అరిచాడు. ఎన్నడైనా కారు నడిపిన మొహమైనా బ్రేక్ వేయటం రానివాడివి ఇంత పెద్ద కారు ఎందుకు కొన్నట్టు? మాలాంటి వాళ్ళని గుద్దుటానక? కోపంతో అతని మొహం కందగడ్డలా ఉంది. ఆ పెద్దాయన మళ్లీ క్షమాపణ చెప్పాడు. కానీ వికాస్ శాంతించలేదు. దూకుడుగా, నడపటం రానప్పుడు డ్రైవర్ని పెట్టుకోవాలి, కానీ రోడ్డెక్కుతావా? వయసు వచ్చింది, ఆ మాత్రం బుద్ధి రాలేదా అన్నాడు. ఆ ముసలాయన ఒక గుటక వేశాడు అవమానాన్ని దిగమింగుతూ. ఆయన పక్క సీట్లో కూర్చునుంది ఆయన భార్య. ఆవిడ భయంగా చూస్తోంది ఉగ్రంగా ఉన్న వికాస్ని.
నువ్వేదో తొందర పని మీద ఉన్నట్టున్నావు బాబు, నాదే పొరపాటని ఒప్పుకుంటున్నాగా అన్నాడు ఆ పెద్ద మనిషి సంయమనంతో. నువ్వు ఒప్పుకోకపోతే నేను ఒప్పుకుంటానా? కారుకి బ్రేక్ ఎలా వేయాలో నే చూపిస్తా ఉండు అంటూ తన కారులో కూర్చుని రయ్యన కారుని తిన్నగా చేసి విసురుగా ముందుకు దూకించి రివర్స్ గేర్ వేసి వెనక్కి తెచ్చాడు. ఇంచుమించు ఆ పెద్దాయన కారును గుద్దేదాకా తీసుకెళ్లాడు. రియర్ వ్యూ మిర్రర్లోంచి ఆయన భార్య భయంతో నోటికి చేతులడ్డం పెట్టుకోవటం, ఆయన బట్టతల నుంచి ధారలుగా చెమట కారటం కనిపిస్తూనే ఉంది. ఇంచుమించు ఆ కారుకి ఒక 3 అంగుళాల దగ్గర వరకు రివర్స్ గేర్లో చాలా వేగంగా నడిపి ఆ కారుని గుద్దేశాడా అనిపించే క్షణంలో బ్రేక్ వేశాడు. కారు దిగి ఆ పెద్దాయన దగ్గరకు వెళ్ళి ఆయన వైపు డోర్ విసురుగా తీసి వ్యంగ్యంగా, ఇది బ్రేక్ మీద కంట్రోల్ అంటే అలా నడపటం వచ్చినప్పుడే కారు బయటకు తీయాలి, లేకపోతే మూసుకుని ఇంట్లో కూర్చోవాలి అన్నాడు. ఆయన రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు అతనికి. ఆమె అయితే బలంగా శ్వాస తీసుకుంటోంది. తాను అనదలచిన 4 మాటలు అనేసి ఎంత విసురుగా డోర్ తీశాడో అంతే విసురుగా వేసేసి పెద్ద పెద్ద అంగల్తో తన కారు దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసి రయ్యన యూనివర్సిటీ వైపుకు వెళ్ళాడు వికాస్. తీరా అంత హడావిడిగా వెళ్ళేసరికి ఆ ప్రొఫెసర్ ఆ రోజు రావట్లేదని తేలింది. ఆయన భార్యకు ఒంట్లో బాగుండక ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందిట. అందువల్ల సెమినార్ మరునాటికి పోస్ట్పోన్ అయ్యింది. విసుక్కున్నాడు వికాస్. ఆ రోజు ఏదీ అనుకున్నట్టు కావడం లేదు. కాలేజీ వైపు వెడుతూ ఈ సంగతి తెలిస్తే హడావిడి పడకుండా ఈసారికి ఆ పులిహోర తిని వించన్ని ప్రసన్నం చేసుకుని మళ్ళీ అలా చెయ్యనని ప్రామిస్ తీసుకుని వచ్చేవాణ్ణి కదా అనుకున్నాడు వికాస్. ఫోన్ చేస్తే వింజ ఎత్తలేదు. అలిగిందేమో అనుకుని తనలో తాను నవ్వుకున్నాడు వికాస్. పెళ్ళయ్యాకే ఇంత పెద్ద పోట్లాట ఎప్పుడూ రాలేదు. మధ్యాహ్నం నుంచి క్లాసులు లేవు కనుక సగం రోజుకి సెలవు పెట్టి వెళ్ళి వింజన్ని ప్రసన్నం చేసుకోవాలి. అతని నెత్తి మీద కూర్చున్న కోపదేవత శాంతించిందేమో. క్రమంగా యథాస్థితికి వస్తున్నాడు వికాస్. మరోసారి వింజకు ఫోన్ చేశాడు. ఈసారి కాల్ తీసుకుంది వింధ్య. వెంటనే భార్యకు సారీ చెప్పాడు వికాస్. వింధ్య కూడా ఒక్క నిమిషం ఆగి సారీ చెప్పింది. కోపంతో, నువ్వు విరగ్గొట్టిన ఆ పూల కుండీ ఖరీదు 50,000 వికాస్. ఖరీదు మాటంచు నువ్వు మళ్ళీ దాన్ని అతికించి పూర్వంలా చేయగలవా? నా మనసు కూడా అంతే. నీ కోపానికి విరిగిపోతే తిరిగి అతుక్కోదని గుర్తుపెట్టుకో. భార్య గొంతులో వినిపించిన బాధ అతని మనసును తాకింది. మళ్ళీ క్షమాపణ చెప్పి ప్రేమగా, ఎక్కడున్నావు వింధ్య అన్నాడు. హాస్పిటల్లో, క్లుప్తంగా చెప్పింది వింధ్య. ఏమన్నా శుభవార్త? కొంటిగా అడిగాడు. నిట్టూర్చింది వింధ్య. ఎంత మాత్రం కాదు. మన ఇంటి పక్కన కొత్తగా చేరిన ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చింది. వాళ్ళ ఆయన కంగారు పడుతుంటే తోడుగా వచ్చాను.
గుడ్ జాబ్, పరోపకారం ఇదం శరీరం అన్నారు. నిన్ను చూస్తే గర్వంగా ఉంది. మధ్యాహ్నానికి సెలవు పెట్టి వస్తున్నాను, నీకు ప్రత్యక్షంగా క్షమాపణలు చెప్పాలని. అప్పటికి వచ్చేస్తావా? వింధ్య గొంతు సంతోషంగా వినిపించింది. వచ్చేస్తాను, బాయ్. ఫోన్ పెట్టేశాడు వికాస్. తీరా వెళ్లే వేళటికి మరో లెక్చరర్ భార్య ప్రసవానికని హాస్పిటల్లో చేరడంతో అతని క్లాసులు వికాస్ తీసుకోవలసి వచ్చింది. అవయ్యేలోగా సాయంత్రం స్టాఫ్ మీటింగ్ ఉందని నోటీసు వచ్చింది. అన్నీ కలిసి వికాస్ బయలుదేరేసరికి సాయంత్రం 7 దాటిపోయింది సమయం. విపరీతమైన ట్రాఫిక్లో అలసి సొలసి ఇల్లు చేరాడు వికాస్. మధ్యాహ్నమే వస్తానని చెప్పి ఇంత ఆలస్యంగా వచ్చినందుకు భార్య ఎంత కోపంగా ఉంటుందో అనుకుంటూ కాలింగ్ బెల్ కొట్టాడు. వింధ్య మల్లెపువ్వు లాంటి తెల్లని చీరలో, తలలో వంటి గులాబీతో, స్నానం చేశాక వేసుకున్న పెర్ఫ్యూమ్తో, చక్కటి చిరునవ్వుతో తలుపు తీసింది. ముగ్ధుడయ్యాడు వికాస్. అలక గృహంలో ఉంటావనుకున్నా అన్నాడామెను దగ్గరగా తీసుకుంటూ. నవ్వింది వింధ్య. ఫోన్ చేసావుగా లేట్ అవుతుందని, నేను మూర్ఖురాలిని కాను. పక్కింటి ఆంటీ ఎలా ఉంది? ఐసీయూలో ఉంది. ఇవాళ రాత్రి గడిస్తే పర్వాలేదన్నాడు డాక్టర్. బాగా ఆలస్యమైంది కదా, రేపు ఫోన్ చేసి కనుక్కుంటాను. మర్నాడు సెమినార్ మొదలయ్యే ముందు హాల్లోకి అడుగుపెట్టాడు వికాస్. తిన్నగా వెళ్ళి ఖాళీగా ఉన్న సీటు చూసుకుని కూర్చున్నాడు. అతనికి ఆ సెమినార్ మీద ఎంతో ఆసక్తి. కారణం అది కోపాన్ని అదుపులో పెట్టుకోవటం ఎలా అనే అంశం గురించి. తన మనసునంతా చెప్పబోయే విషయం మీద లగ్నం చేయడానికి ఆయత్తమయ్యాడు వికాస్. మూసుకున్న కళ్లల్లో క్రితం రోజు అదుపు చేసుకోలేని కోపంతో తను నోరు పారేసుకున్న పెద్దాయన రూపం కనిపించింది. అపరాధ భావన అతని మనస్సుని కమ్మేసింది. తల విదిల్చి కళ్ళు తెరిచాడు వికాస్. అప్పుడే హాల్లోకి అడుగుపెడుతున్న ప్రొఫెసర్కి గౌరవ సూచకంగా అందరూ లేచి నిలబడ్డారు. కళ్ళు తిరిగాయి వికాస్కి. ఆయన ఆ క్షణంలో తన మనసులో మెదులుతున్నాయనే. యాంత్రికంగా అందరితో పాటు నిల్చున్నాడే కాని వికాస్ తల నేలకి దిగిపోయింది. సెమినార్ అయ్యాక ఆయన్ని మన్నించమని అడగాలని నిశ్చయించుకున్నాక అతనికి కొంత సాంత్వన కలిగింది. వికాస్ పనిచేసే కళాశాల ప్రిన్సిపాలు ఆయనను పరిచయం చేశాడు. ఆ పరిచయంతో ఆయన పేరు డాక్టర్ ప్రసాద్ అని, విదేశాలలో 30 సంవత్సరాల పాటు వివిధ ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాలలో పనిచేశాక స్వదేశానికి సేవ చేయడానికి వచ్చారని, మనస్తత్వశాస్త్రంలో విజ్ఞాన ఖని అని భారత ప్రభుత్వం చేత పద్మభూషణ్ అవార్డుతో సత్కరించబడ్డారని వికాస్కు అర్థమైంది. హుందాగా చక్కని చిరునవ్వుతో అందరినీ కలయచూసిన ఆయన చూపు వికాస్ని గుర్తుపట్టినట్లు తెలియజేసింది అతనికి.
అందరికీ శుభోదయం. దయచేసి కూర్చోండి స్నేహితులారా. ముందుగా మీ అందరికీ నా క్షమాపణలు. నిన్న సెమినార్ను రద్దు చేయవలసి వచ్చింది. నా 40 పైచిలుకు సంవత్సరాల ఉద్యోగ పర్వంలో ఏనాడు ముందనుకున్న సమావేశాల్ని రద్దు చేయటం జరగలేదు. కానీ ఈసారి దురదృష్టవశాత్తు చేయవలసి వచ్చినందుకు క్షమాపణలు. ఆయన గొంతు కంగున మోగింది. అయితే ఎందుకు చేయాల్సి వచ్చిందో మీ అందరికీ చెప్తాను. చెప్పాల్సిందే, ఎందుకంటే ఇవాల్టి మన టాపిక్కి నిన్నటి సంఘటనకి ఎంతో దగ్గర సంబంధం ఉంది. ఒక్క నిమిషం ఆగాడాయన. అందరూ కుతూహలంగా ఆయన వంకే చూస్తున్నారు. మిత్రులారా, నిన్న నేను నా భార్యతో సహా మొన్ననే గృహప్రవేశం చేసిన ఇంటి నుంచి అటు మొన్ననే మా అబ్బాయి నా పేర ఇవాల్టి నా పుట్టినరోజుకు బుక్ చేసిన కారు డెలివరీ తీసుకుని మీకు సెమినార్ నిర్వహిద్దామని బయలుదేరాను. ఆయన ఒక్కసారి అందరూ తన మాటలు వింటున్నారా లేదా అని కలయజూశాడు. అందరూ చిరునవ్వుతో వింటున్నారు. ఆగండి ఆగండి, మీరెవరూ తొందరపడి పుట్టినరోజు అని శుభాకాంక్షలు చెప్పకండి. ఎందుకంటే ప్రస్తుతం అవి స్వీకరించే మానసిక పరిస్థితిలో నేను లేను. భార్య మ్యాసివ్ హార్ట్ అటాక్తో ఐసీయూలో ఉన్నప్పుడు ఏ భర్తైనా ఉండడు అనుకోండి. ఒక్కసారిగా వింటున్న అందరూ ఉలిక్కిపడ్డారు. ఒక్కోసారి అనుకోని సంఘటనలు మన జీవితాల్ని మార్చేస్తుంటాయి. నమ్ముతారా? నమ్మి తీరాలి మీరు. నిన్నే కొత్త కారులో నా పాత భార్య, అదే నాకున్న ఏకైక ప్రియాతి ప్రియమైన భార్యతో కలిసి బయలుదేరాను కదా. సెమినార్కి అరగంట ముందే నా భార్యను ఆమె అక్కగారింట్లో దింపి నేను మీ దగ్గరికి వద్దామని అనుకున్నాను. అక్కడే అనుకోని ఓ ట్విస్ట్. మాదొక గేటెడ్ కమ్యూనిటీ, దానికో సెక్యూరిటీ గేటు. అక్కడే అసలు సంగతి జరిగింది. కొత్త కారుతో జోరుగా హుషారుగా బయలుదేరానన్నాను కదా. నా పుత్రరత్నం నాకు గేర్లు మార్చే శ్రమలేని ఆటోమేటిక్ గేర్ ట్రాన్స్మిషన్ ఉన్న కారు కొనిచ్చాడు. నేను ముసలివాడనయ్యా అనుకుని నేను ఇన్నాళ్ళు గేర్లు ఉన్న కారే నడిపాను. ఇది కాస్త కొత్తగా ఉంది. కానీ సముద్రాన్ని ఈదిన వాడికి పిల్లకాలవో లెక్క అనుకుంటూ తగుదునమ్మా అని బయలుదేరాను. మా గేటు దగ్గర బ్రేక్ వేశాను అనుకున్నాను, కానీ అది పడలేదే. కారు వెనక్కి పాక్కుంటూ వెళ్ళి ఓ యువకుడి కారుకు తగలబోయి ఆగింది. కానీ ఆగింది అన్న మాటను వదిలేసి తగలబోయింది అన్న మాటను పట్టుకుని నన్ను నోరు తెరవనీయకుండా ఆ యువకుడు ఓ 10 నిమిషాలు నేను మీకు తీసుకుంటున్నట్టు నాకు క్లాస్ తీసుకున్నాడు. వింటున్న అందరూ నవ్వారు. నాకు డ్రైవింగ్ ఎలా చేయాలో చూపించడానికి తన కారు రివర్స్ గేరులో అమిత స్పీడుగా తెచ్చి నా కారు కొట్టినంత పనిచేశాడు. అతనికి యాక్సిడెంట్ చేసే ఉద్దేశం అసలు లేదులేండి. అందరికీ ఈయనేనా పాఠం చెప్పేది, నేను ఈయనకి చెప్తాను అనుకున్నాడు.
అందరూ మళ్లీ నవ్వారు. అతను తిట్టేవి తిట్టేసి పనిమీద వెళ్ళిపోయాడు. అయితే విషాదం ఏమిటంటే అతని ఉగ్రరూపాన్ని చూసి దడుచుకున్న నా భార్యకి వెంటనే గుండెల్లో నొప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకుపోవాల్సి వచ్చింది. ఆ అబ్బాయి తన తిట్లు ఆపాడు కనుక నాకు ఆ అవకాశమన్నా దొరికింది. ఇదే అతను మరో 10 నిమిషాలు అలాగే తిడుతూ ఉండుంటే మా ఆవిడ అక్కడే హరీమనేది. అందరూ నవ్వటం ఆపేశారు. అందుకే కోపాన్ని అదుపులో ఉంచుకోవాల్సింది. అతనికి తెలియదు, అతని కోపం వలన కొద్ది నిమిషాల తేడాతో నా ఇంటి దీపం ఆరిపోయేది. జీవితం మెలోడ్రామామయం కదా. అతను అలా వెళ్ళాక అతని భార్య ఓ నిమిషంలో కూరగాయలకని గేటు బయటకొచ్చి నా పరిస్థితి చూసింది. నా భార్యని వెంటనే హాస్పిటల్లో చేర్చడానికి సహాయం చేసింది. తన తండ్రి స్నేహితుడైన గుండె స్పెషలిస్టుని పిలిపించి ఆగిపోబోతున్న నా భార్య గుండెను ఆడేలా చేయించింది. ఆమె పుణ్యమా అని ఈరోజు నేను మీ సెమినార్కి రాగలిగాను. ప్రస్తుతం ఆమె హాస్పిటల్లో నా భార్యను చూసుకుంటోంది. ఆవిడ పుణ్యమా అని నేను మీకు సెమినార్ కండక్ట్ చేయగలుగుతున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఈ క్లాస్ తీసుకోవడానికి రావడం అవసరమా అని మీకు అనిపించవచ్చు. నా దృష్టిలో అవసరమే. నిన్న తీసుకోవలసిన క్లాసు ఈ రోజన్నా తీసుకోకపోతే నా కమిట్మెంట్ మాటేమిటి? పైగా నా భార్యకు ఎటువంటి ప్రమాదం లేదని వైద్యులు చెప్పారు. పైగా నేను క్లాస్ ఎగ్గొట్టి తన పక్కన కూర్చున్నానని తెలిస్తే నా భార్య తీసుకోబోయే క్లాసు వినే ఉద్దేశం నాకేమాత్రం లేదు. ఎందుకంటే నేను క్లాసులు చెప్పేవాణ్ణే కానీ చెప్పించుకునేవాణ్ణి కాను. క్లాసులో అందరూ నవ్వారు. వారి మూడు మారిందని గ్రహించాక ఇక ఆయన వాక్ ప్రవాహం ఆగలేదు. ఇతరుల తప్పులను సరిదిద్దాల్సిన ఉద్యోగంలో, వారికి పాఠాలతో పాటు మంచి చెడు నేర్పాల్సిన ఉద్యోగాల్లో ఉన్న మనకు కోపాన్ని కలిగి ఉండే అర్హత లేదు. తన కోపమే తన శత్రువు అన్న సుమతీ శతకకారుడి పద్యం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. నీ కోపం వలన ఒక జీవితం నాశనమవ్వచ్చు, ఒక ప్రాణం పోవచ్చు. ఇందాక నేను చెప్పిన సంఘటన వలన నా భార్య ప్రాణం పోయింటే ఆ నష్టం నాదేనా? కాదు, అతనిది కూడా. ఆ కోపం వలన నేను, నా భార్యే కాదు, అతను అతని భార్య కూడా నష్టపోయేవారే కదా మనశ్శాంతిని. కోర్టు ఈ నేరానికి శిక్ష విధించకపోయినా అతని మనస్సాక్షి విధించదా? అది జీవితకాల శిక్ష కాదా? కొన్ని సెకన్లు నీ ఆగ్రహాన్ని అదుపు చేసుకుంటే కొన్నేళ్లు నువ్వు సుఖంగా బతకగలవు. ఒక్క క్షణం తన మాటలు ఆపి అందరి ముఖాలు కలయజూశాడాయన.
కనుక మీ అందరూ మీ కోపాన్ని ఎలా అధీనంలో ఉంచుకోవాలి అన్న కళను నేర్చుకోవటం మీ వృత్తి జీవితానికి, వ్యక్తిగత జీవితానికి కూడా ఎంతో అవసరం. ప్రస్తుతం అసహనం, కోపం అన్నవి ప్రపంచవ్యాప్తంగా యువత లక్షణాలైపోయాయి. ప్రపంచానికే పెద్ద సవాలు విసురుతున్నాయి. కోపం వలన జరిగే అవాంఛనీయ సంఘటనలు ప్రపంచ శాంతిని బలి తీసుకుంటున్నాయి. వాటి మూల కారణాన్ని కనుక్కుని నివారించగలిగితే దేశంలో అకారణంగా జరిగే హత్యలు, ఆత్మహత్యలు, ఎదుటివారిని హింసించటం, వారిని వారు హింసించుకోవటం, డిప్రెషన్ వంటి సమస్యలు ఎన్నో పరిష్కరించుకోవచ్చు. మన జాతి అభివృద్ధికి అది ఎంతో అవసరం. ప్రియమైన స్నేహితులారా, కోపమనే జాడ్యాన్ని ఈ రోజు నుంచి వదుల్చుకోవటానికి మీరు మీ వంతు కృషి చేస్తారని నమ్ముతూ ఎంతో ఓపికతో నేను చెప్పిన విషయాలు విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. సెమినార్ అవగానే వింధ్యకు ఫోన్ చేసి ఆమె ఎలా ఉందో అడిగాడు వికాస్. నీకామె తెలుసా అని అడిగిన వింధ్యకు, నా ఉన్మాదానికి ప్రత్యక్షంగా బలై నేనెంత పాపాత్మన్నో నాకు తెలిసేలా చేసింది ఆవిడే. ఆవిడ బతకాలే గాని ఇక జీవితంలో ఇటువంటి తప్పులు చేయను అన్నాడు వికాస్ పొంగి వచ్చే కన్నీటిని ఆపుకునే ప్రయత్నమేదీ చేయకుండా. వెనక నుంచి ఆదరణపూర్వకంగా ఒక చెయ్యి అతని భుజం మీద పడింది. యంగ్ మ్యాన్, నీ పాఠం సరైన సమయంలో నేర్చుకున్నావు నువ్వు. నీ కోపం వలన ఇకపై నీకే కాదు ఎవరికీ నష్టం కలగదు. పద, హాస్పిటల్కి వెళ్ళి నా భార్యని, ఆమెను చూసుకుంటున్న నీ భార్యని చూద్దాం అన్నాడు ప్రసాద్. 820వ వినిపించే కథ శ్రీమతి సరస్వతీ కరవది గారి కలం నుంచి జాలువారిన వారు ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో వినిపించిన కథ పాఠం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.